INQUILABTV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలోని మండల పరిషత్ కార్యాలయంలో మిషన్ భగీరథ విభాగం ఆధ్వర్యంలో ఆర్డబ్ల్యూఎస్ డిఈ రాము నేతృత్వంలో ముస్తాబాద్ మండలం మరియు గంభీరావు మండలాలకు చెందిన వివిధ గ్రామాల పంపు ఆపరేటర్లకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డబ్ల్యూఎస్ డిఈ రాము మాట్లాడుతూ ఈ మంచినీటి సహాయకుల శిక్షణ కార్యక్రమం 4 రోజుల పాటు మండలంలో జరుగుతుందని, ఈ కార్యక్రమంలో మొదటి రోజు విద్యుత్ కనెక్షన్, మోటార్ పంపు కనెక్షన్, ఆపరేటింగ్లపై ప్రొజెక్టర్ ద్వారా శిక్షణ అందిస్తున్నామని, ఈ శిక్షణ పొందిన ఆయా గ్రామాల మంచినీటి సహాయకులకు వృత్తిపరంగా వాళ్ళు చేస్తున్న పనిలో నైపుణ్యతను పెంపొందించడానికి, వారు పనిచేస్తున్న గ్రామాల్లో పనిచేసే సమయంలో జరుగుతున్న విద్యుత్ ప్రమాదాలను అరికట్టేందుకు దోహదం చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి లత, ఎంపీడీఓ రాజేందర్, ఎంపీఓ వీరయ్య, ఆర్డబ్ల్యూఎస్ డిఈ రాము, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ హరిప్రియ, ముస్తాబాద్, గంభీరావు మండల గ్రామాల మిషన్ భగీరథ మంచినీటి సహాయకులు పాల్గొన్నారు.
స్టార్టర్ను సరే, దీనికి వాడేది ఏంది అంటే సింగిల్ ఫేస్ 2 core wire aluminium wire తీసుకోవాలి. సర్వీస్ వైర్ దాన్ని పోల్ నుండి తీసుకోవాలి. పోల్ నుండి అయితే పోల్ నుండి సర్వీస్ వైర్. అయితే దాన్ని ఏం చేయాలంటే మనం పైనుండి వచ్చిన తర్వాత డైరెక్ట్ ఇచ్చినట్టుంటే మనకు ఎప్పుడైనా షార్ట్ ప్రాబ్లం వస్తే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఏం చేయాలంటే మనము ఆ రెండు వైర్లను ఒకటి నూటలు డైరెక్ట్ ఇచ్చేసుకోవాలి. ఇక్కడ దీనికి ఏమవుతుంది అని అంటే ఈ ఫస్ట్ ఇక్కడ ఎన్ని ఇచ్చిండు, 5 పత్తులు ఇచ్చిండు. ఈ 5 పత్తులల్లా మనకు ఉండేటి ఫస్ట్ న్యూట్రల్ ఫేస్. అయితే ఇక్కడ మీకు ఎట్లా గుర్తు అని అంటే కింద ఇగో కింద ఇస్తాడు ఇక్కడ ఈ స్టార్టర్కి ఇవ్వాలి, యువతది ఫేస్ వైర్. న్యూట్రల్ డైరెక్ట్ ఇచ్చుకున్నా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కానీ దీన్ని మాత్రం దానికి కూడా ఫీజు నుండి ఇచ్చుకోవచ్చు. రెండు ఫీజులు పెట్టుకొని న్యూట్రల్ ఒకటి ఫేస్ ఒకటి ఈ పోల్ నుండి వచ్చిన రెండు ఫీజులకు ఇచ్చుకోవాలి. ఇచ్చుకున్నట్లయితే మనకు రెండు ఫీజుల నుండే వెళ్ళిపోతుంది కరెంట్ స్టార్టర్. ఎప్పుడైనా ప్రాబ్లం ఉన్నా రెండు ఫీజులు కూడా పెట్టుకొని మనం మన త్రీ ఫేజ్ స్టార్టర్స్ కండెన్సర్ లేదు. దీనికి కండెన్సర్లు ఏముందనంటే మన స్టార్టర్ ఇది మన మ్యాగ్నెట్ కాయిల్ అయితే ఇస్తుంది. మన three phase starter magnet coil ఇది దానిలాగా. అయితే మనకు ఇప్పుడు మనం ఇప్పటిదాకా నేర్చుకున్నది ఏంటి అని అంటే ఇది అయితే ఇప్పటిదాకా మనము ప్లస్ మనకు సర్వీస్ వైరు మనకు స్టార్టర్కి ఎట్లా బిగించుకోవాలి, ఫీజులు ఎట్లా బిగించుకోవాలి అనేది ఇప్పటిదాకా మనం నేర్చుకున్నాం. అయితే ఇంకొకటి, ఫస్ట్ సర్వీస్ వైరు.
తెలంగాణ ప్రభుత్వం మిషన్ భగీరథ డిపార్ట్మెంట్ నుండి మంచి నీటి సహాయకుడి శిక్షణ ట్రైనింగ్ 4 రోజులు ఇస్తున్నారు. గంభీరావుపేట ముస్తాబాద్ మొత్తం ఇస్తున్నారు. అంటే దీంట్లో ఏంటంటే మనకు గ్రామంలో చిన్న సమస్య వచ్చిన చేతి పంపు కానీ మన ఎలక్ట్రికల్ ఇబ్బంది వచ్చినా కూడా అవన్నీ వాళ్ళు గ్రామంలో చేసుకున్నందుకు వాళ్ళ శిక్షణ కేంద్రం ప్రభుత్వం 4 రోజులు శిక్షణ ఇస్తుంది. ఈ రోజు ఏంటంటే ఎలక్ట్రికల్ గురించి single phase motor, three motors గురించి శిక్షణ ఇస్తున్నారు. అదేవిధంగా రేపు మళ్ళీ వచ్చేసి 27, 24th October, 10th, 8th October కూడా ఉంటుందండి. ఎందుకంటే వీళ్ళు టోటల్ 4 డేస్ శిక్షణ ఇస్తున్నారు.
సార్, టోటల్ ఎన్ని డేస్ ఉన్నాయి ట్రైనింగ్?
సహాయకులు గ్రామంలో మంచినీటి సహాయకులు ప్రోగ్రామ్ ఇస్తున్నారు. ఏంటంటే వాళ్ళు పక్క ఊరికి పోకుండా వేరే వాళ్ళు వచ్చి వాటర్కి ఇబ్బంది కాకుండా, మంచినీటి ఇబ్బంది కాకుండా తక్షణమే వాళ్ళు రిపేర్ చేసుకుంటారు. ఆ విధంగా ప్రభుత్వం ట్రైనింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుంది. అట్లనే ఇక్కడ మాస్టర్ ట్రైనింగ్ వాళ్ళను హైదరాబాద్ పోయి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి అక్కడ ఇక్కడ మన మాస్టర్ ట్రైనర్ అని మనకు ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు. ఈ రోజు ఇక్కడ మనకు ఫస్ట్ రోజు ఎలక్ట్రికల్ పైన ఇస్తున్నారు. అదే ఫస్ట్ హాఫ్ వీళ్ళకి థియరీ ఉంటుంది, సెకండ్ హాఫ్ ప్రాక్టికల్ కూడా చేపిస్తాం. ఇక్కడ వాళ్ళతోటి డౌట్స్ ఉంటే కూడా క్లారిఫై చేస్తూ ఉంటాం master trainer. Okay, thank you.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.